మీకు తెలుసా, తాచుపాము కాటుతో ప్రపంచంలో ఏటా సుమారు 1 లక్షన్నర మంది చనిపోతున్నారట. ప్రపంచ ఆరోగ్య సంస్థ నివేదిక ఇది. అంతేకాదు, దాదాపుగా 4 లక్షల మంది అంగవైకల్యానికి గురవుతున్నారట. పాము కాటు తర్వాత ప్రాణాలు దక్కినా దాని కోరలు దిగిన చోటు చుట్టుపక్కల కణజాలం క్షీణించిపోవడమే ఈ వైకల్యానికి దారితీస్తుంది. దానికి ఒక సులువైన పరిష్కారం కనిపెట్టారు. ఆస్ట్రేలియాలోని సిడ్నీ యూనివర్సిటీకి చెందిన పరిశోధకులు గుండెపోటు వచ్చినప్పుడు 24 గంటల లోపు ఇచ్చే హెపారిన్ మందు కణజాలం క్షీణతను సమర్థంగా అడ్డుకుంటుందని కనిపెట్టారు. హెపారిన్ రక్తం గడ్డకట్టకుండా, కణజాలం దెబ్బతినకుండా ఆపే మందు. పాము కాటుకు గురైన వెంటనే దీన్ని అందివ్వగలిగితే కణజాలం క్షీణతను, దాంతోపాటు వచ్చే వైకల్యాన్ని ఆపొచ్చని నిరూపించారు శాస్త్రవేత్తలు. గాయమైన చోట వీలైనంత త్వరగా హెపారిన్ను ఇంజెక్ట్ చేయగలిగితే 90% వైకల్యాలను తగ్గించవచ్చని చెప్తున్నారు.